అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. అన్ని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు శుభం కలుగుతుంది. ఈరోజు సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం కూడా పెరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువ మొత్తంలో చూసినట్లయితే గనక విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే మరి పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. చింతించవలసిన అవసరం ఏమాత్రము లేదు. మరి వారికి ఉన్నటువంటి అన్ని సమస్యల నుండి కూడా వారు బయటపడగలడానికి చక్కని సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రోజు రాశివాళ్ళు మాత్రం సృజనాత్మకతగా పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. బంధువులతో తేడాలు కొన్ని ఉండొచ్చు. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసి మాట్లాడేటప్పుడు హుందాగా ప్రవర్తించండి. బెరుకుగా మారిపోకండి. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. నెగటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వారిని దూరంగా పెట్టండి. పనిలో జాగ్రత్త వహించాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. భావోద్వేగాలు నిర్ణయించటం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా అయితే మీకు ఈరోజు చాలా ప్రయోజనం అనేది లభించే అవకాశం కనిపిస్తుంది. సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఉత్సాహంతో పనులు చేయడం సాధ్యమవుతుంది. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాశి మాత్రం ప్రయాణం చేసే సందర్భంలో మరి నల్ల పసుపు కొమ్మలు ఒక ఎర్రటి కొత్త బట్టలో చుట్టి ఒకటి లేదా రెండు మీ సమీపంలో ఉంచుకోవడం ద్వారా ప్రయాణంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించబడి ప్రయాణంలో సానుకూలత అనేది ఏర్పడుతుంది. మరియు ఎటువంటి హాని అని ప్రమాదం అనేది దరిచేరకుండా ఉంటుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు ఈరోజు డబ్బు యొక్క లాభం కూడా చేకూరే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో పూర్తి శ్రద్ధ పెట్టాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం, ధ్యానం చేయటం చాలా శుభకరంగా రుజువవుతుంది. ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. ఆగిపోయిన పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఏదైనా సరే ఈ రోజు ఎవరైనా సరే ఆపదలో ఉన్నారనుకుంటే వెంటనే వారిని ఆదుకునే గుణాన్ని కలిగి ఉంటారు. మీ గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనస్సు యొక్క ఆందోళన అనేది తొలగించబడుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. పని పెరుగుతుంది, కానీ సుఖాలు కూడా పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. మీరు మీ యొక్క కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సమస్యలను తొలగించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సంకోచం లేకుండా చూసుకోవాలి. ఈరోజు డబ్బు యొక్క పరిస్థితి అనేది మెరుగుదల రావడం జరుగుతుంది. ఖర్చులు పెరుగుతాయి. పనుల్లో బిజీగా ఉంటారు. మరియు ఈరోజు ఆనందం యొక్క వాతావరణం అయితే ఇంటా బయట కనిపిస్తుంది. ఈ రోజు రాశి వారు మహిళలకు ముఖ్యంగా మరి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, ఒళ్ళు నొప్పులు మరియు పాదాలలో నొప్పి వంటి సమస్యలను తొలగించుకుంట కొరకు పసుపు రంగు దుస్తులను అయితే దానం చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత దత్తాత్రేయుని గనక పూజించినటువంటి విషయంలో మరి మాత్రం తప్పకుండా ఈ దోష నివారణ పరిహారం చాలా బాగా ఉపకరిస్తుంది. సంబంధాలలో ఈరోజు ప్రేమ అనేది పెరిగిపోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈరోజు ప్రేమికులకైతే మంచి రోజుగానే ఉన్నది. కానీ మూడో వ్యక్తి జోక్యం మాత్రం అనుమతించకూడదు. హార్డ్ వర్క్ తోటి పనులు చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈరోజు అవగాహనతో ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచడం జరుగుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపడం చాలా అవసరము. ఈ రోజు కుటుంబ సభ్యుల సలహా మీకు చాలా బాగా ఉపకరిస్తుంది. ఒక విషయంలో ఈ రోజు మీకు స్నేహితులు కూడా సహకారం అందజేస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగే లక్షణాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు కళా నైపుణ్యాలు అయితే మరి బలోపేతం చేయబడతాయి. ఈ రోజు రాశివార్లు మాత్రం కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. అనవసరమైనటువంటి విషయాలలో మరి ఎవరికీ కూడా మీరు ఉచితంగా సూచనలు, సలహాలు మాత్రం ఇవ్వకుండా ఉండాలి. ఇతరుల విషయాల్లో ఈరోజు మౌనంగా ఉంటేనే ఉత్తమం. ఈరోజు మీ కోపాన్ని కూడా మీరు అదుపులో పెట్టుకోవాలి. ఈ రోజు రాశి వారికి చూసినట్లయితే గనక ఎక్కువగా ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవడం ప్రయత్నాలు చేయాలి. ఆ తర్వాత మాత్రమే ఈరోజు బయట వ్యక్తుల విషయాలకు మాత్రం జోక్యం చేసుకో, లేకపోతే మాత్రం మౌనంగా ఉంటేనే ఉత్తమం అనిపిస్తుంది. ఈ రోజు లేకపోతే మాత్రం సమస్యలు అనేవి ఎక్కువగా పెరిగిపోయే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. మరియు అవివాహితులకు వివాహం అనేది స్థిరపడవచ్చు. భూమి భవనానికి సంబంధించిన ఏదైనా వివాదంలో నిర్ణయం మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ ప్రత్యర్థులు మీతో చర్చలు జరపడానికి రోజు చొరవ తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు మాత్రం చాలా తెలివిగా పనిచేస్తేనే మీకు ప్రయోజనం చేకూరుతుంది. మీ ప్రేమ సంబంధాన్ని వివాహంగా మార్చుకోవాలనుకుంటే ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ కోరికను నెరవేర్చడానికి అంగీకరించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగించబడి మరి మీకు ఈరోజు శుభాలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఎక్కువ మొత్తంలో చూసినట్లయితే కనుక లాభాలే కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి ప్రయోజనం కూడా మీకు లభిస్తుంది. ఇక లక్కీ సంఖ్య 11 మరియు లక్కీ కలర్ అయితే మరి బ్రౌన్. ఈరోజు ఈ రాశి వారు మాత్రము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.